జై శ్రీరామ్.
కూషానమా కక్షమా కక్షదేవతమా ఉపాసయజ్ఞమా యజ్ఞదేవతమావాహయామి సర్వదేవానమావాహయామి ప్రజాపతి అగ్నిమూర్తాదివకృపతి పృథివ్యా.
छत्रपति शिवाजी महाराज के, छत्रपति शिवाजी महाराज के, छत्रपति.
వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లవేళలా కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
Hi hello guys, welcome to our channel Aswini Klinkara. So ఈరోజు వీడియో వచ్చేసిందంటే మా ఊర్లోని వీరన్నపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అభయ దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారి యొక్క శాంతి కళ్యాణము, హోమము, అలాగే స్వామివారి ఉత్సవాలకు భారీ ఊరేగింపు, అన్నదాన కార్యక్రమం కూడా జరిగిందండి. సో ఈరోజు అయితే మీకు వీడియోలో ఎన్ని చూపిస్తాను.
స్వాహా. కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం స్వాహా. ఆపత్సృజంతు జ్ఞానే చిక్లే తవ సమయ గృహే నిజ దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే స్వాహా. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం మింగ
రామ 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 జయ సీతారామ.
రఘునందన రఘువర సేవన రఘుపతి.
రక్షగా కాపాడని నీ నామ.
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान के। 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 जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। महाराज के, छत्रपति शिवाजी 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 महाराज।
తెల్లారిపోతుంది గణనాథ, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాథ.
అగ్నిర్మూర్తాదివకృత్వతి పృథివ్యా ప్రాణాద్వాయురజాయత స్వాహా. నాభ్యా ఆసీత్ అంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిది సస్తోత్రా ఆదో తథా లోకాగుమకల్పయన్నో స్వాహా.
వేదాహమేజం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివదన్యతాస్తే స్వాహా. దాతా పురస్తాద్యముదా జహార చక్ర ప్రవిద్వాన్ ప్రియస్రతస్రः తమేవం విద్వానమృతే భవతి నాన్య పందాయనాయ విద్యతే స్వాహా. సంతి దేవ స్వాహా. సోమాయ స్వాహా. అగ్నిసోమాభ్యాగు స్వాహా. ప్రజాపతయే స్వాహా. బ్రహ్మగు స్వాహా. ఇంద్రాయ స్వాహా. వసుభ్యో స్వాహా. మరుభ్యో స్వాహా. రుద్రేభ్యో స్వాహా. ఉపస్పృశ్య ఓం విష్ణువే స్వాహా. బృహస్పతయే స్వాహా. మిత్రాయ స్వాహా. వరుణాయ స్వాహా. అదితేభ్యాగు స్వాహా. అగ్నిభ్యాగు స్వాహా. పుష్ణే స్వాహా. కక్షాయ స్వాహా. కక్షదేవత కక్షమా కక్షదేవతమా ఉపాసయజ్ఞమా యజ్ఞదేవతమా వాహయామి సర్వదేవానమా వాహయామి. ప్రజాపతయ దుష్టనరూపామి ఇంద్రాయ దుష్టనరూపామి వరుణాయ దుష్టనరూపా మరుభ్యో దుష్టనరూపా సోమాయ దుష్టనరూపా అగ్నేయ దుష్టనరూపా అగ్ని సోమాభ్యాగు దుష్టనరూపా ప్రజాపతయ దుష్టనరూపా బ్రహ్మణ్య దుష్టనరూపా వసుభ్యో దుష్టనరూపా మరుభ్యో దుష్టనరూపా రుద్రేభ్యో దుష్టనరూపామి అప ఉపస్పృశ్య విష్ణవే దుష్టనరూపాం బృహస్పతయే దుష్టనరూపాం మిత్రాయ దుష్టనరూపాం వరుణాయ దుష్టనరూపా అదితేభ్యో దుష్టనరూపా అశ్విభ్యో దుష్టనరూపామి పూష్ణే దుష్టనరూపా కక్షాయ దుష్టనరూపా ఉపాసయజ్ఞాయ దుష్టనరూపా యజ్ఞదేవేభ్యో విశ్వే దేవే గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే స్వాహా.
బుధాయ చ రాహవే కేతవే స్వాహా. ఆదిత్యాయ ఇదం నమః.
యజమానస్య ఆదిత్యాది నవగ్రహానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దేవతాభ్యో నమః. స్వాహ అన్నప్పుడు వేయండి, ఇంకా మొదలు స్వాహ ఇప్పుడు వేయండి. ప్రియతాం భగవాన్ విష్ణు సర్వదేవేశ్వరో హరిః శ్రీవత్సాంక సహస్రాక్ష సహస్రచరణస్తదా స్వాహా. జదంతే పుండరీకాక్ష నమస్తే విశ్వవామన నమస్తే ఋషికేశ మహా.
వెంకటరమణ శ్రీనివాస గోవింద గోవింద.
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
యంతే సప్త యోని రాపృణస్వాఘృతేన స్వాహా. ఓం.
సో ఫ్రెండ్స్, ఇంకా ఇట్లా అయితే జరుగుతుందండి హనుమాన్ జయంతి ఉత్సవం భాగంగా స్వామివారి యొక్క శాంతి కళ్యాణం, హోమం, ఉత్సవ ఊరేగింపు అనేవి దిగ్విజయంగా ముగించుకొని అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అన్నదానం కార్యక్రమం కూడా చాలా చక్కగా బాగా జరిగింది. ఆలయ ధర్మకర్తలు, కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని పూజా కార్యక్రమాలు బాగా నిర్వహించారండి.
వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లవేళలా కాపాడాల్సిందిగా కోరుతున్నాం. మాలెంపాటి రఘునాథ్ గారు స్వామివారి అన్నదాన నిమిత్తం 100 రూపాయలు కానుక సమర్పించున్నారు. ఎల్లవేళ కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
సో ఫైనల్గా వచ్చేసామండి. మన ప్రస్తుత పరిస్థితుల్లో వర్షాలు అనేవి ఎక్కువ పడుతున్నాయి కదండి, అకారణంగా అకాల వర్షాలు పడుతున్నాయి కదా. సో అందుకని అకాల వర్షాల వలన స్వామివారి యొక్క ఏ పూజా కార్యక్రమాలు ఏ విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని ఆలయ ధర్మకర్తలు, కమిటీ సభ్యులు మరియు భక్తులు ఎంతో విశ్వసించారండి. సో మన నమ్మకమే మన బలమైనట్టు అలాగే స్వామివారికి కూడా అకాల వర్షాల వలన పూజా కార్యక్రమాలు ఏ ఇబ్బంది కలగకుండా నిర్విఘ్నంగా పూర్తి చేసినందుకు ఆలయ ధర్మకర్తలు, కమిటీ సభ్యులు మరియు భక్తులు అందరూ కలిసి మన అభయాంజనేయ స్వామికి 101 కొబ్బరికాయలు సమర్పించుకున్నారండి. ఇంక ఇదేనండి మా ఊరి యొక్క హనుమాన్ జయంతి అయితే చాలా చక్కగా చూడముచ్చటగా చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. సో ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్. అందరం హనుమంతుడికి ఎంతో ఇష్టమైన మాట అనుకుందామా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే.